నమస్కారం అందరికీ. మీరు మరింత అభివృద్ధి అవకాశాల కోసం ఎదురుచూస్తున్నారా? అయితే మీకోసం మంచి అవకాశం అందుబాటులో ఉంది. గుంటూరు కలెక్టర్ కార్యాలయం గ్రామ, వార్డు సచివాలయాల్లో ప్రత్యేక నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ఉద్యోగావకాశానికి ఎలా అప్లై చేయాలో పూర్తిగా తెలుసుకుందాం. ఉద్యోగ వివరాలు. ఈ నోటిఫికేషన్ ద్వారా గ్రామ, వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగులను స్వర్ణ ఆంధ్ర రెండు వేల నలభై ఏడు ప్రాజెక్ట్ కింద డిస్ట్రిక్ట్ విజన్ యాక్షన్ ప్లాన్ మరియు నియోజకవర్గ విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్లలో ఎంపిక చేయనున్నారు. కాంట్రాక్ట్ పద్ధతిలో ఒక సంవత్సరం పాటు ఈ ఉద్యోగాలు ఉంటాయి. ఎంపికైన ఉద్యోగులు విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్లలో ముఖ్యమైన అభివృద్ధి ప్రణాళికలను రూపొందించడంలో భాగం కానున్నారు. నెల్లూరు జిల్లా వైద్య మరియు ఆరోగ్య అధికారి డిఎంహెచ్ఓ ల్యాబ్ టెక్నీషియన్ నియామక నోటిఫికేషన్ను అధికారికంగా విడుదల చేశారు. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం మన ఛానల్లో అందుబాటులో ఉన్న పూర్తి వీడియో పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వీడియోను చూడండి. ఖాళీలు అండ్ పోస్టులు. మహిళా police, survey assistant, V R O, ward revenue secretary, ward planning and regulation secretary. అర్హతలు: జిల్లా విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్. అర్హత: గణితం, economics, commerce, computer science, M B A, engineering background కలిగిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎంఎస్ ఆఫీస్ వాడటం తెలిసి ఉండాలి. నియోజకవర్గ విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్. అర్హత: గణితం, economics, commerce, computer science, M B A, public administration, political science, వ్యవసాయం మరియు ఇతర అనుబంధ విభాగాల్లో డిగ్రీ ఉన్నవారు దరఖాస్తు చేసుకోవచ్చు. కంప్యూటర్ స్కిల్స్, ఎంఎస్ ఆఫీస్ తప్పనిసరి. ఎంపిక విధానం: స్క్రీనింగ్ టెస్ట్ మరియు ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక జరుగుతుంది. న్యూమరికల్ అబిలిటీ మరియు కంప్యూటర్ నాలెడ్జ్ పరీక్ష ఉంటుంది. గత మూడు సంవత్సరాల ఉద్యోగ ప్రదర్శనను కూడా పరిగణనలోకి తీసుకుంటారు. దరఖాస్తు విధానం: దరఖాస్తు డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన లింక్ నుంచి డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా నింపిన దరఖాస్తులు పంపాల్సిన చిరునామా: Chief Planning Officer, Collectorate Compound, గుంటూరు. దరఖాస్తు చివరి తేదీ ఏప్రిల్ ఆరు రెండు వేల ఇరవై ఐదు. అప్లికేషన్ ఫామ్లో నమోదు చేయాల్సిన వివరాలు: అభ్యర్థుల పేరు, సిఎఫ్ఎంఎస్ఐడి, ప్రస్తుతం పనిచేస్తున్న గ్రామ, వార్డు సచివాలయం కోడ్, మొబైల్ నంబర్, విద్యార్హతలు, కంప్యూటర్ స్కిల్స్ వివరాలను నమోదు చేయాలి. ముఖ్యమైన సూచనలు: ఇది పూర్తిగా గ్రామ, వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న వారికి ప్రత్యేక అవకాశం. ఏప్రిల్ ఆరు రెండు వేల ఇరవై ఐదులోగా దరఖాస్తు చేసుకోవాలి. ఎంపిక పూర్తిగా మెరిట్ మరియు టెస్ట్ స్కోర్ ఆధారంగా ఉంటుంది. ఎంపికైన ఉద్యోగులకు ఒక సంవత్సరానికి ఒప్పంద ప్రాతిపదికన అవకాశం లభిస్తుంది. అసలు ఉద్యోగాన్ని వదలకుండానే ఈ అవకాశాన్ని పొందవచ్చు, ఎందుకంటే ఇది ఆన్ డ్యూటీ బేసిస్ లో ఉంటుంది. గ్రామ, వార్డు సచివాలయంలో ఉద్యోగం చేస్తున్న వారికి మరింత అభివృద్ధి అవకాశం. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వెంటనే లైక్ చేయండి. మీ స్నేహితులు, సహోద్యోగులతో షేర్ చేయండి. ఇంకా ఇటువంటి హాట్ జాబ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. మేము వెంటనే సమాధానం ఇస్తాం. మీ మద్దతు మాకు ఎంతో విలువైనది. ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం.